ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడిన ఇద్దరు దొంగలను కేపీహెచ్బీ పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన దామోదర్, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన సిద్ధు ఇద్దరు స్నేహితులు చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారని పోలీసులు తెలిపారు. ఆ ఖర్చుల కోసం సులువుగా డబ్బులు సంపాదించడం కొరకు బైక్లను దొంగిలించడం మొదలుపెట్టారని వారు చెప్పారు. కేపీహెచ్బీలో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఈ ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించనుండటంతో వారు చేసిన నేరాలను తెలియజేశారు. నిందితుల నుండి 3 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు సీఐ రాజశేఖర్ తెలిపారు.
నిన్నటి రోజు కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ బైక్ అఫెండర్స్ ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకొని కేపీహెచ్బి జేఎన్టీయూ సరౌండింగ్లో దొంగతనాలు చేస్తుంటే పట్టుకొని వాళ్ళని విచారించగా వీళ్ళు చెడు తిరుగులకు అలవాటు పడి ఆ బైక్లను దొంగతనం చేసుకుంటూ బీదర్లో తీసుకుపోయి బీదర్లో పెట్టేసి ఆ బీదర్లో కొన్ని పైసలు వస్తే ఆ పైసలతోటి తిరుగుడు, తాగుడు, ఈ అలవాట్లు అలవాటు చేసుకొని ఇదే అఫెన్స్గా జరగడం జరిగింది. ఈ గతంలో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా విచారించి ఒక 5 బైక్లు రికవర్ చేయడానికి కేపీహెచ్బి లిమిట్స్లో 5, ఒకటి మియాపూర్ లిమిట్స్లో ఒక బండి, మొత్తం 6 బండ్లని రికవర్ చేసి వీళ్ళని రిమాండ్కు తరలించడం జరిగింది.
సార్, వాళ్ళ పేర్లు?
వీళ్ళ పేర్లు దామోదర్ ఒక ఆయన, సిద్ధు ఒక ఆయన.